Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు కనిగిరి సంపెంగ అంటే మన ఆకు సంపెంగ చెట్టు గురించి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు నిండా ఎన్ని పూలు ఉన్నాయో. ఆకు ఆకుకి పూలు ఉంటాయి కదండి, అందుకే దీన్ని ఆకు సంపెంగ అంటారనమాట. ఈ వేసవికాలం విపరీతమైన పూతతో ఉంటుంది ఇది. కొంచెం శీతాకాలం తగ్గుతాయి కానివ్వండి, వేసవికాలం విపరీతమైన పూత ఉంటుంది. అలాగే వర్షాకాలం కూడా బాగా పూస్తాయి. శీతాకాలం మాత్రం కొంచెం తగ్గుతుందండి పూత. ఇంకా దీని పాటింగ్ సాయిల్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇది ఈ పెద్ద పెద్ద చెట్లు అయిపోతాయి కాబట్టి పద్నాలుగు అంగుళాల నుంచి పదిహేను అంగుళాల వరకు మనము పాట్ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. దాంట్లో పాటింగ్ సాయిల్ విషయానికి వస్తే నాలుగు వంతులు వేస్తాం కాబట్టి మనం మొత్తము రెండు వంతులు గార్డెన్ సాయిల్, ఒక వంతు ఇసుక, ఒక వంతు కంపోస్ట్ వేసుకోండి. లేదంటే రెండు వంతులు మనము కంపోస్ట్ వేసుకున్నా మంచిదేనండి. ఎందుకంటే దీనికి విపరీతమైన బలం కావాలన్నమాట. ఎందుకంటే విపరీతమైన పూలు పోస్తాయి కాబట్టి. చూడండి, మా మనవరాలు అల్లరి అడ్డం వచ్చేస్తుంది. ఇది బాగా పూలు పోస్తాయి కాబట్టి రెండు వంతులు కంపోస్ట్ వేసుకున్నా తప్పు లేదండి. ఒక వంతు మాత్రం ఇసుక కంపల్సరీ వేసుకోండి. అది ఎందుకంటే ఎప్పటికప్పుడు వాటర్ డ్రైన్ అవుట్ చేయడానికి అనమాట. అలా వేసేసుకుని మీరు పెట్టేసుకుంటే మొక్క అంత పెద్ద కుండీలో పెట్టాం కాబట్టి తొందరగా రూట్ బౌండ్ ఏర్పడుకోకుండా ఉంటుందన్నమాట. అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్, ఇంకా దీని ఎండ విషయానికి వస్తే ఇది ఎక్కడ పెడతారంటే మార్నింగ్ సన్లైట్ వచ్చే ప్లేస్లో పెట్టండి. మిట్ట మధ్యాహ్నం నుంచి ఇప్పుడు మామూలు టైంలో అంటే అండి, రెయినీ సీజన్లో అయినా మనం వింటర్లో అయినా డే టైం అంతా ఎండ వచ్చే ప్లేస్లో పెట్టినా పర్లేదండి. అదే సమ్మర్ విషయానికి వచ్చేసరికి టైము ఎండలో పెడితే తట్టుకోలేదు మొక్క. మధ్యాహ్నం దాకా ఎండ వచ్చే ప్లేస్లో పెట్టి ఆ తర్వాత నీడొచ్చే ప్లేస్ అయితే కంఫర్ట్గా ఉంటుంది దానికి. ఆ తర్వాత వచ్చేసి నీళ్ళ విషయానికి వస్తే ఇది దీనికి నీళ్లు మాత్రం రోజు పోయాల్సిందేనండి ఈ కుండీలో. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా, ఇప్పుడు నేను తీసింది సమ్మర్లో తొందరగానే ఆరిపోతున్నాయి. మామూలు చెట్లకు కూడా తొందరగానే ఇదైపోతాయి కదా, ఈ చెట్టుకు కూడా అలాగే రోజు నీళ్ళు పోయాల్సి వస్తుంది. ఇక వర్షాకాలంలో మాత్రం వర్షం పడతా ఉన్న ప్లేస్లో పెట్టుంటే వాటరింగ్ చేయకండి. ఇట్లా బాల్కనీలో పెట్టిన వాటికైనా వరండాలో పెట్టిన వాటికైనా మామూలుగా వాటరింగ్ చేయండి. అది కూడా వేరు పెట్టి చూసి అప్పుడు చేయండి. ఒకవేళ నీళ్లు ఉన్నప్పుడు ఇచ్చామంటే మాత్రం రూట్ రాట్ అయిపోయి చచ్చిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. ఇంకా ఫెర్టిలైజర్స్ విషయానికి వచ్చేసరికి అండి, భూమిలో పెట్టిన చెట్టు అయితే దీనికి ఫెర్టిలైజర్స్ పెద్దగా ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఇది కుండీలో లిమిటెడ్ స్పేసే ఉంటుంది కాబట్టి దీనికి ఫెర్టిలైజర్స్ మాత్రం ఇవ్వాలి. వెర్మీ కంపోస్ట్ కానీ, మనం కంపోస్ట్ గురించి చెప్పుకున్నాం కదా ఏమేమి రకాలు ఉంటాయి అనేది, దాంట్లో ఏది అవైలబిలిటీ ఉంటే మీకు అది ఇవ్వండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నీమ్ పౌడర్ ఒకటి ఇవ్వండి. భూమికి ఏంటంటే నీమ్ పౌడర్ ఇస్తేనండి మనకి రూట్ రాట్ అయిపోయి పోయే ప్రమాదం ఉండదన్నమాట. దాని గురించి అది ఇవ్వచ్చు. కెమికల్స్ ఇష్టపడే వాళ్ళైతే సాఫ్ ఫంగిసైడ్ పౌడర్ అది కూడా వాడచ్చు. అది కెమికల్ అన్ని కొంతమంది అంటారు కాదు కెమికల్ కాదని అంటారండి. ఏదైనా మొత్తానికైతే బాగానే పనిచేస్తుంది అది, అది వేసుకోవచ్చు. అలాగే కుండీలో మట్టి తయారు చేసినప్పుడు కూడా వేసుకున్నాం అనుకోండి, ఒక స్పూను వేసుకుంటే చక్కగా రూట్ కుళ్ళిపోయే ప్రమాదాన్ని తగ్గిస్తుంది అనమాట. ఇది చూడండి, ఆకు ఆకుకి పూలు ఉంటాయి కదండి, అందుకోసం దీనికి ఆ పేరు వచ్చిందనమాట. చక్కటి స్మెల్తో ఉంటాయి ఇవి. ఫస్ట్ గ్రీనిష్గా వస్తాయి, తర్వాత ఎలోయిష్గా మారుతాయి. ఎలోయిష్గా మారింది అంటే మాత్రం అది పండిందనమాట, అంటే పువ్వు ఇక స్మెల్ వస్తుందనమాట. ఇక అప్పుడు కోసి మనం దేవుడి పూజలో కూడా వాడుకోవచ్చు అండి. ఈ చెట్టు పెట్టుకుంటే దేవుడి పూజకి పూలకి లోటు ఉండదండి, ఇక ఏ కొరత రాకుండా చేసుకోవచ్చు అనమాట. బాగా పూలు పోస్తాయి. ఇక హైట్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇది నాలుగైదు అడుగుల పొడవైపోతుందండి కుండీలో పెడితే. అదే కనుక మీరు నేలలో నాటారనుకోండి, భూమిలో నాటితే మాత్రం ఆరేడు అడుగులు దాకా పొడవైపోతుంది. అట్లాగే భూమిలో నాటినా ఈ కుండీలో నాటినా హైట్కు తగ్గట్టుగా గుబురుగా తయారైపోయి విపరీతమైన పూలు పోస్తుంది అనమాట. మంచి స్మెల్ వస్తుందండి. కాకపోతే ఏంటంటే మనకు మామూలు సంపెంగ ఉంటుంది చూసారా, మన నాగ సంపెంగ, ఆ సంపెంగ అంత స్మెల్ రాదు కానీ అసలైతే వస్తుంది. ఇప్పుడు ఇది ఏ వైపు ఉందో ఆ వైపు మనం వెళ్తే గనక మనం పువ్వు పూస్తుందని మనం చూడుకోకుండానే మనకు స్మెల్ తెలిసిపోతుంది అనమాట. ఓహో ఇవాళ పువ్వు పూస్తుంది అనమాట అనిపిస్తుంది మనకి, ఎందుకంటే ఆ స్మెల్ అలా వేస్తూ ఉంటుంది. అదే కనుక మన హరి సంపెంగ పెట్టుకున్నాం అనుకోండి, మనకు అసలు ఒక వీధి వీధంతా వాసన వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. చెట్టు ఉంటే మాత్రం అంతా పిచ్చ వాసన వేస్తుంది, అది ఇల్లంతా వాసన వేస్తుంది ఒక పువ్వు పూసినా కానీ. అదండి. తర్వాత ఇది గ్రాఫ్టింగ్ మొక్క కాదనుకుంటున్నానండి నేను, గ్రాఫ్టింగ్ చేసినట్టు అతుకు పెట్టినట్టు లేదు కింద. ఇవి కొమ్మలు బ్రతుకుతాయేమో నేనైతే ఇంకా పరిశీలించలేదు. రైనీ సీజన్లో మాత్రం కంపల్సరీ ప్రయత్నిస్తాను, కొమ్మలు పెట్టి చూస్తాను. అవి బ్రతకపోతే కనుక హెయిర్ లేయరింగ్ కూడా చేసి చూస్తాను. ఇది విత్తనాలు ఏర్పడతాయా లేదా అనేది ఇంకా నేను అబ్జర్వ్ చేయలేదండి. విత్తనాలు మాత్రం మరి ఉంటాయని అంటున్నారు, మరి చూద్దాము. ఎప్పటికప్పుడు నేనేం చేస్తానంటే పువ్వు పూసిన తర్వాత పువ్వు పాడైపోగానే అలా ఉంచను అనమాట. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసేసి పడేస్తూ ఉంటాను కదా, అందుకని నాకు విత్తనాలు వస్తాయా లేదా అనే విషయం తెలియదు. ఇంకా ఇంకా ఒకవేళ తర్వాత అట్లా పూలు వదిలేసి అవి వస్తుంటే కనుక మీకు చెప్తాను నేను, ఎలా ఉంటాయో కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో పూలు మటుకు చక్కగా ఇలా గుత్తులు గుత్తులుగా కిందకి ఆలాడుతున్న గంటల్లాగా ఉంటాయండి. కొత్తగా వచ్చిన ఆకులు మాత్రం మంచి షైనింగ్తో ఉంటాయండి, షైనింగ్తో ఉండి మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఆకులు కనుక ఎల్లోయిష్ అయిపోయి రాలిపోతుంటే మాత్రం మీరు అడుగున అడుగు వైపు ఆకులు రాలుతుంటే పెద్ద ప్రాబ్లం ఏమి లేదండి, మామూలుగా సహజంగా రాలిపోతున్నట్లు లెక్క. అదే కనుక పైవైపు కనుక ఆకులు ఇదైపోయి రాలిపోతున్నాయి అనుకోండి, ఏదో ప్రాబ్లం ఉన్నట్టు మన చెట్టుకి లెక్క అనమాట. ఇదిగోండి ఇలా అయిపోయిన తర్వాత నేను ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసి పడేసేస్తూ ఉంటాను. అది ఉంచితే కనుక తెలుస్తుంది మనకు అసలు విత్తనాలు ఏర్పడుతున్నాయా లేదా ఏంటి అనేది. ఇంకా ఈ చెట్టు విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈ కొమ్మలు మనం పూసేసిన తర్వాత కాడలు అవన్నీ ఎండిపోతూ ఉంటాయండి ఎప్పటికప్పుడు. అవి అలా వదిలేసేస్తే అది ఎండిపోయి రాలిపోయేదాకా ఎంతో కొంత బలం లాక్కుంటూ ఉంటుంది అనమాట. అలా కాకుండా మనం ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసి పడేసామనుకోండి, మనకి అక్కడి నుంచి కొత్త చిగురు వచ్చి కొత్తగా మొగ్గలు వస్తాయి అన్నమాట. చూడండి, మనం ప్రూనింగ్ చేసుకుందాం ఇప్పుడు. ఎప్పటికప్పుడు ఇలా ఎండిపోవటం స్టార్ట్ అవ్వగానే కట్ చేసేయండి. ఈ విధంగా ఎప్పటికప్పుడు కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే కొత్త కొత్త చిగుర్లు రెడీ అయిపోతాయి అన్నమాట. ఇక దీనికి అది మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఇచ్చినా కానీ చాలా బాగా పనిచేస్తుందండి, అది కూడా ఇవ్వచ్చు. మీరు అవసరం అనుకుంటే కనుక మన ఛానల్లో ఉందండి మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఎలా తయారు చేయాలి ఏంటనేది ఉంది, చూడండి. అది తయారు చేసి ఇచ్చినా కానీ దీనికనే కాదండి, అసలు మొక్కలకు దేనికైనా సరే మస్టర్డ్ కేక్ పౌడర్ చాలా ఉపయోగపడుతుంది అనమాట. మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఉపయోగపడుతుంది ఉందండి. నేను మామూలు సంపెంగ కూడా పెట్టానండి రెండు మూడేళ్ల క్రితము, అది ఎదుగుతూ ఉంది. వేసవకాలం వచ్చేటప్పుడు చచ్చిపోయిందండి. బాగా డే టైం అంతా ఉండే ఎండలో పెట్టేటప్పటికి టెర్రస్ పైన చచ్చిపోయింది. నాకు భలే బాధేసింది అనమాట, అయ్యో ఒక పువ్వు అన్న పోయకోకుండా చచ్చిపోయింది ఇది అనిపించింది. అది ఇక ఐదారేళ్ళు అవుతే కానీ పూసేది కాదేమోనండి. అది మామూలు గింజతో వచ్చిన మొక్క ఏమో మరి నేను అనుకోవటం. ఈ నర్సరీ నుంచి తీసుకొచ్చాను నేను, అందుకే అది చచ్చిపోయింది కదా ఇక అందుకని ఇది తీసుకొచ్చాను. నాకేంటంటే మంచి స్మెల్ వచ్చే పూల మొక్కలు కలెక్ట్ చేయడం చాలా ఇష్టం అనమాట. పూల మొక్కలు చాలా స్మెల్ వచ్చేవి చాలా ఇంట్రెస్ట్గా పెంచుతూ ఉంటాను నేను. దానిలో భాగంగానే ఇది తీసుకొచ్చాను అనమాట. అది కూడా అలాగే తీసుకొచ్చాను. అదేం కొన్ని పూలు కూడా అసలు ఒక్కటి కూడా కనీసం పూయకుండానే చచ్చిపోయింది అనమాట. చూసారా అండి ఎన్ని మొగ్గలు వస్తున్నాయో, చిన్న చిన్న మొగ్గలు చాలా వస్తున్నాయి చూసారా ఆకు ఆకుకి. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ చెట్టు పెంచుకోవాలండి. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే కనుక నాకు మెసేజ్ పెట్టండి, నేను మీ సందేహాలు తీరుస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.